ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నేపాగా సుందర్రావు ఆధ్వర్యంలో న్యాయవాదులు గురువారం కోర్టు విధుల్ని బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ న్యాయవాదుల పట్ల వివక్ష చూపిస్తుందని, వెల్ఫేర్ స్టాంపు డ్యూటీ అరవై రూపాయలు ఉన్నప్పుడు అడ్వకేట్ బెనిఫిట్స్ నాలుగు లక్షలు ఇచ్చారని, రెండు వందల యాభై రూపాయలైన తర్వాత కూడా బెనిఫిట్స్ నాలుగు లక్షలుగా కొనసాగించడం అత్యంత హేయమైన చర్య అని తెలిపారు. కార్యక్రమంలో ఈవి జగన్నాథరావు, జంగ నరసరాజు, కరణం నరసింహారావు, శ్యామల నరసింహారెడ్డి, పసుపులేటి సత్య, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం చాలా స్కీములు పెట్టారు. ఒక ఒక రిక్షా కార్మికుడు రోడ్డు మీద విగతజీవి అయితే ప్రభుత్వం ఐదు లక్షలు ప్రకటిస్తుంది, గొడవ చేస్తే పది లక్షలు ఇస్తుంది. కానీ మా న్యాయవాది మిత్రులకి అలాంటి ఫెసిలిటీ లేదు. ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం కూడా కల్పించలేదు. ఈ రోజు ఈ బాయ్కట్కి ప్రధాన అర్థం మాకు కాంపన్సేషన్ గతంలో అరవై రూపాయలు కడితే నాలుగు లక్షలు ఉండేది, అదే కంటిన్యూ చేస్తున్నారు. అది చాలా శోచనీయం, చాలా అన్యాయం. ఆ న్యాయవాదుల్ని గౌరవప్రదమైన న్యాయవాది వృత్తి అని చెప్తున్నారు. ఎక్కడ అలాంటి దాఖలాలు కనపడలేదు. ఇప్పుడు మా న్యాయవాది మిత్రులు యునానిమస్ గా పాతిక లక్షల కాంపన్సేషన్ కావాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. పాతిక లక్షల కాంపన్సేషన్ మా యొక్క జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ కే కాదు, రాష్ట్రంలో దేశంలో అన్ని అన్ని బార్ అసోసియేషన్ లో నమోదైన న్యాయవాదులందరికీ రావాలని మా ప్రధానమైన డిమాండ్.